అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అరవింద గారు రచించినటువంటి ఒక జడ అమ్మాయి మూడో భాగం. మరి మూడో భాగంలోకి వెళ్దామా? ఎవరిల్లు అన్నాను. ఇక్కడే కృష్ణనాయర్ అని ఉన్నారు. వాళ్ళ ఇంట్లో ప్రతి శనివారం మధ్యాహ్నం బాలవిహార్ జరుగుతుంది, ఒక గంట సేపు. ఏడాది నుంచి నేను వెళ్తున్నాను. మీకు కూడా పరిచయం చేయాలనిపించింది, అందుకే ఇవాళ రత్నమాల గారిని కూడా టీకి రమ్మన్నాను అంది సునంద. బాలవిహార్ అంటే అని అడిగాను. నువ్వు వినలేదా? సరే చూద్దుగాని పద అంది. ఆ ఇల్లు సునంద వాళ్ళింటికి నాలుగేళ్ల అవతల ఉంది. పెద్ద ఇల్లే, పెద్ద హాలు ఉంది. ఒకవైపు గోడకి తెల్లటి టేబుల్ క్లాత్ పరిచిన టేబుల్ ఉంది. దాని మీద రెండు అడుగుల ఎత్తు కృష్ణ విగ్రహం ఉంది. పూలు అలంకరించారు, అగరొత్తులు వెలుగుతున్నాయి. ఇక జంపకానా మీద పిల్లలు కూర్చున్నారు. ఒక మధ్య వయసు ఆవిడ మాకెదురొచ్చింది. నమస్తే మామీ, నా స్నేహితురాళ్ళు రత్నమాల, శైలజ అంది సునంద. సంతోషం, కూర్చోండి అంది ఆవిడ. ఆవిడ పెట్టుకున్న ముక్కు పుడక తళుకుమంటోంది. కట్టిన చీర తెలుగు వాళ్ళలా కాకుండా పొట్ట చుట్టూ చుట్టుకుంది. బావుండలేదు. మేం కూర్చున్న రెండు నిమిషాలకి ఆయన నాయర్ వచ్చారు. హరి ఓం అన్నారు చేతులు జోడించి. హరి ఓం అంది సునంద ఆయనలాగే. పిల్లలంతా కలిసి గురు స్తోత్రం చేశారు, భజగోవిందం పాడారు. ఒక శ్లోకానికి నాయర్ గారు అర్థం చెప్పారు. ఆయనకి తెలుగు బాగా వచ్చు. తర్వాత పిల్లలు భజనలు పాడారు. తర్వాత పెద్ద పెద్ద పిల్లల నీతి కథలు చెప్పారు. తర్వాత అంతా కలిసి ప్రమాణం చెప్పారు. హారతి ఇచ్చి ప్రసాదం పంచిపెట్టారు. మేము ఇంటికి బయలుదేరాం. ఒక గంట వేస్ట్ అనుకుని గట్టిగా ఊపిరి పీల్చాను. ఎలా ఉంది బాలవిహార్ అని అడిగింది సునంద. ఏముంది, పిల్లలు అల్లరి చేయకుండా ఒక గంట కాలక్షేపం, ప్రసాదం దొరుకుతుంది, భజనలు వింటే లత మన్నాడే పాడినవి వినాలి అన్నాను. చాలా బాగుంది, పిల్లలు భజనలు పాడుతుంటే చాలా ముద్దుగా ఉంది. కథలు చెప్పటం అందరికీ రాదు. ఆ దంపతులిద్దరూ చాలా రిలీజియస్ మైండెడ్ అనుకుంటాను అంది రత్నమాల. సునంద ఏమైనా చెప్తుందేమో అనుకున్నాను, ఏమీ మాట్లాడలేదు. రత్నమాల గారు ఆ వరుసగా ఉన్న ఇళ్లలో ఎవరున్నారని అడిగింది. పెద్ద లాయర్లు, డాక్టర్ల పేర్లు చెప్పింది సునంద. ఇంటికి చేరి కూర్చున్నాక మీ ఇంట్లో అల్సేషియన్స్ లేవు ఎందుకని అనుకుంటాను వచ్చిన ప్రతిసారి అన్నాను. ఇది వరకుండేవి, ఆ పద్ధతి నాకు ఇష్టం లేదు. కుక్కల గురించి నాన్నగారితో దెబ్బలాడి గెలిచాను. కుక్కల్ని వెళ్ళగొట్టి సుబ్బుని ప్రవేశపెట్టాను ఇంట్లో అంది నవ్వుతూ. సుబ్బు కాఫీలు అందిస్తున్న పని పిల్లవాడు. పదిహేనేళ్లుంటాయి. పదేళ్లప్పుడు ఆడుకోడ అడుక్కోవటానికి వచ్చాట. ఇంట్లో ఉండి పని చేస్తావా అని అడిగిందట సునంద. చేస్తానన్నాడు వాడు.
వాడు దొంగతనం చేసి పారిపోతాడు అన్నారట వాళ్ళ నాన్నగారు సురేన్. ఒక ఛాన్స్ ఇద్దాం అందట. వాడు ఉండిపోయాడు. వాడికి చదువు చెప్పింది సునంద. చదవటం రాయటం నేర్చుకున్నాడు. క్రమంగా ఇంటి పనులు చేయటం నేర్చుకున్నాడు. బాహ బాలవిహారకు వెళ్ళేవాడు. వాడి వల్లే సునందకు బాలవిహార్తో పరిచయం అయింది. సుబ్బు ఫలహారం తెచ్చాడు మా అందరికీ. జీడిపప్పు, రకరకాల కూర ముక్కలు, నేతి వాసనతో గుమగుమలాడిపోతోంది ఉప్మా. ఇంట్లో ఎప్పుడూ నేనే చేయటం, అందరికీ పెట్టటం. ఎవరైనా చేసి చేతికి అందిస్తే తినటానికి నాకు చాలా హాయిగా ఉంటుంది. ఇటువంటి ఉప్మా తిని చాలా రోజులైంది అంది రత్నమాల. తినటం అయ్యాక టీ తెచ్చాడు సుబ్బు. అప్పుడు సునందం చూస్తే ఏదో చెప్పాలని ప్రయత్నిస్తోంది అనిపించింది. బాలవిహార్ కేవలం కాలక్షేపం కాదు. నాకు బాలవిహార్ మీద చాలా హోప్ ఉంది. చిన్మయానంద అనే స్వామీజీ పేరు విన్నావా శైల? చిన్మయ మిషన్ వాళ్ళది బాలవిహార్. మన తరంలో పాకిపోయిన భౌతికవాదం, మెటీరియలిస్టిక్ దృక్పథం చూసి మనలో నశించిపోతున్న జీవితపు విలువలను గుర్తించి వాటిని పునరుద్ధరించడం కోసం కృషి జరుగుతోంది. మనిషిని ధర్మబద్ధుణ్ణి చేసి సంఘ శ్రేయస్సును సాధించే మతానికి దూరం అయ్యాం. సంఘానికి, వ్యక్తికి అభ్యుదయాన్ని ప్రసాదించే నైతిక విలువల్ని కోల్పోయాం. ధర్మం, భక్తి, వ్యక్తి చైతన్యం ఏదీ లేక మనం పతనం వైపు పరుగు తీస్తున్నాం. లేకపోతే డబ్బు కోసం ఈ పాకులాట్లేమిటి? నాయకుల్ని, బిజినెస్ పీపుల్ని వదిలేసినా ఒక సామాన్యుడి ఆశయం ఏమిటి? ఒక యువతి ఉద్దేశం ఏమిటి జీవితం గురించి? సుఖం, సుఖం, ఎంజాయ్మెంట్. దానికోసం డబ్బు, దానికోసం ఉద్యోగం, దానికోసం పెళ్ళి, ప్రేమ, విడాకులు, లంచాలు, సుఖం ఏమిటి? ఆత్మతృప్తి కాదు, మానవ శ్రేయస్సు కాదు. మంచి భోజనం, సినిమాలు చూడటం, ఫ్యాషనబుల్గా దుస్తులు, ప్రేమించటాలు, విడిపోటాలు, ఇవా విలువలు. ఈ ఆదర్శాలతో పిల్లలు ఏమవుతారు? ఒక జాతిగా నిలబడాలంటే దేశానికి నాయకులు కావాలి, శాస్త్రవేత్తలు, ఇంజనీర్లు, కళాకారులు, డాక్టర్లు, రచయితలు కావాలి. సుఖమే ఆదర్శంగా బతుకుతున్న జనం దేశానికి ఏమిస్తారు? దేశాన్ని పీల్చుకు తింటారు, పిప్పి చేస్తారు, కానీ ఏమీ ఇవ్వలేరు అంటోంది సునంద. సునంద కంఠంలో తీవ్రత ఉన్న మొహంలో ప్రసన్నత చెర చెదరలేదు. నేను వింటూ ముగ్ధురాలనైపోతున్నాను. హఠాత్తుగా రత్నమాల లేచి నిలబడటం చూసి అటు చూశాను. ఆవిడ కళ్ళు కోపంతో చెలిస్తున్నాయి, పెదవులు అదురుతున్నాయి, బొగ్గలు ఎర్రపడ్డాయేమో అనిపించింది. లేచి నిలబడి, సునంద, ఇంటికి రమ్మని పిలిచి అవమానిస్తావా అంది. సునంద తెల్లబోయింది. నాకు ఇదంతా ఏమిటో అర్థం కావట్లేదు. అసలు సునంద రత్నమాలను ఎందుకు పిలిచింది అనుకుంటున్నాను. అంతలో సునంద తేరుకుంది. రత్నమాల గారు కూర్చోండి, ముందు కూర్చోండి, అపార్థం చేసుకోవద్దు అంది. రత్నమాల కూర్చుంది కానీ కోపంగా ఉంది. గుప్పెటతో సోఫా మీద కొడుతూ, అపార్థం చేసుకోవద్దంటే సరిపోతుందా? నేను మిమ్మల్ని డబ్బు అడుగుతూ ఉంటాను, మీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. నేను సినిమాలకు వెళ్తాను, మంచి చీరలు కడతానని అందరికీ జలసి, మీకు కోపం. అందుకని ఇట్లా ప్లాన్ చేసి నన్ను అవమానిస్తారా? నాకు నీతులు చెప్తారా? ఎంత చదువుకున్నా సంస్కారం ఉండదు. ఎవరైనా సుఖపడుతుంటే చూడలేదు వెధవ సంఘం. దీనికోసం ఇంటికి పిలిచి అవమానించాలా నన్ను మీరిద్దరూ కలిసి అంటూ ఆవిడ మొహం కప్పుకుని ఏడుస్తోంది. ఈసారి నేను తెల్లబోయాను. సునంద వైపు చూశాను. ఆ కళ్ళల్లో బాధ, కరుణ తప్ప ఏ అలజడి లేదు. నన్ను చూసి జవాబుగా నవ్వింది. రత్నమాల గారి భుజం మీద చెయ్యేసి, తొందరపడకండి, మేమిద్దరం కలిసి మీకు వ్యతిరేకంగా ఏమీ చేయట్లేదు. శైలును కూడా మీలాగే టీకి పిలిచాను. బాలవిహార్ చూపించాలనుకున్నాను. మీరు డబ్బు అడుగుతారని నాకెప్పుడూ కోపం లేదు. ఇవ్వగలను, ఇస్తాను. ఎటొచ్చి దాన్ని సవ్యంగా ఖర్చు పెట్టరనే బాధ మాత్రం ఉంది నాకు. మీ గురించి మీరు మారాలి. పై పై సరదాలు కాక నిజంగా సంతోషంగా ఉండాలని నా కోరిక అంది. ఆవిడ ఏడుపు ఆగిపోయింది. లేచి బాత్రూంలోకి వెళ్ళింది. మొహం కడుక్కుంది. బొట్టు దిద్దుకుని వచ్చి సోఫాలో కూర్చుంది. నేనే తొందరపడ్డాను అంది. మీరిద్దరూ నాకంటే చిన్నవాళ్ళు, కానీ నాకు నిజంగా స్నేహితులంటే మీకెందుకు చెప్పకూడదు? చెప్పుకోవడానికి నాకెవరూ లేరు. పిల్లలు చిన్నవాళ్ళు, జీవిత సమస్యలు వాళ్ళకి అర్థం కావు. వాళ్ళకి కావాల్సినవి తిండి, గుడ్డ, పుస్తకాలు, సినిమాలు ఇస్తూ ఉంటే అమ్మా నాన్న మంచివాళ్ళు, లేకపోతే తల్లిదండ్రులు కూడా ద్వేషిస్తారు పిల్లలు వాళ్ళని కన్న నేరానికి అంటూ ఆవిడ సునంద వైపు చూసి జాలిగా నవ్వింది. మళ్ళీ మొదలుపెట్టింది. నాకు పదమూడో ఏటనే పెళ్ళయింది. మేనరికం తొందరపడి చేశారు. పెళ్ళైన ఏడాదికే మా బావ జ్వరం వచ్చిపోయాడు. అయితే మరి రావు గారు మనసులోనే అనుకున్నాను. మళ్ళీ వింటున్నాను. మళ్ళీ స్కూల్లో చేరాను. అన్నయ్య వదిన చదువుకు అడ్డు చెప్పలేదు. చదువుకుంటే మంచిదే, ఉద్యోగమైనా చేసుకుంటుందనేవారు. అప్పుడు నేను ఇంకా చక్కగా ఉండేదాన్ని. అందరూ నా గురించి విచారిస్తూ ఉండేవారు. నాకు ఒళ్ళు మండేది. ఏదో విధంగా వీళ్ళందరికంటే గొప్పదాన్ని అయిపోవాలి అని అనుకునేదాన్ని. ఒకసారి స్కూల్లో డ్రామాలో వేశాను. అందరూ నేను చాలా బాగా నటించానన్నారు. అప్పటి నుంచి నాటకాల్లో వేస్తుండేదాన్ని. కాలేజీలో ఉండగా నాటకాల పోటీ జరిగింది. నాకు ఉత్తమ నటి బహుమతి లభించింది. ఉత్తమ నాటకం బహుమతి ఇంకో కాలేజీ వాళ్ళకి వెళ్ళింది. ఆ నాటకం వేయించింది రావు. కాలేజీలో లెక్చరర్గా ఉండేవాడు. అప్పటికే నన్ను అభినందించాడు. మా ఇంటికి రావడం మొదలెట్టాడు. ఇంకా పెళ్లి కాలేదు. ఇప్పుడు బట్టతలైంది కానీ అప్పుడు జుట్టు ఒత్తుగా ఉండేది. ఇప్పుడు సిగరెట్లు తాగి తాగి మొహం పీక్కుపోయి పెదవులు నల్లబడ్డాయి కానీ అప్పుడు మొహంలో కళ కాంతి ఉండేది. ఇప్పుడు నువ్వు ఎలాగైనా ఏడ్చుకో, నీ సంగతి నాకు అనవసరం అన్నట్టుగా చూస్తాడు. అప్పుడు నువ్వు కావాలి నాకు, నువ్వే కావాలి అన్నట్టు చూసేవాడు. నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. మా అన్నయ్య నా సంగతంతా చెప్పాడు. అయినా చేసుకుంటానన్నాడు.
నాకు చాలా సంతోషం వేసింది. అటువంటి అద్భుతమైన వ్యక్తి ఈ ప్రపంచంలో ఇంకెవరూ లేరు అనిపించింది. ఇటువంటి మనిషే దేవుడు అనిపించింది. పెళ్ళయింది. నన్ను చూసి జాలిపడిన వాళ్ళందరినీ చూసి నేను నేను నవ్వుకున్నాను. నువ్వు కూడా టీచర్గా ఉద్యోగం చేయొచ్చు, ట్రైనింగ్కి చదువు అన్నాడు రావు. రావు బీఈడీ చేశాను. అప్పుడే మా మొదటి పాప పుట్టింది, అరుణ. నేను ఉద్యోగం చేసే అవకాశం లేకుండానే వరుసగా ముగ్గురు పిల్లలు పుట్టారు. నాకు నీరసం, మాకు డబ్బు చాలకపోవడం మొదలైంది. అప్పుడే రావు మారిపోయాడు. ఆ ఉత్సాహం, నాటకాల సరదా పోయాయి. పేకాడటం, స్నేహితులతో కలిసి తాగడం మొదలెట్టాడు. నేను నిన్ను ఉద్ధరించాను పెళ్లి చేసుకుని అన్నట్టుగా మాట్లాడేవాడు. ఆ అహంభావానికి తోడు ఇల్లంటే అసహ్యం పుట్టింది. నన్ను పిల్లల్ని నిర్లక్ష్యం చేయటం మొదలుపెట్టాడు. నేను కొన్నాళ్ళు ఏడ్చాను. మళ్ళీ నన్ను నేనే ఓదార్చుకుని ధైర్యం చెప్పుకున్నాను. ఉద్యోగానికి ప్రయత్నించాను. అప్పుడే ఉద్యోగం దొరికింది. నా మీద జాలిపడి నాకు ఈ ఉద్యోగం ఇచ్చింది మన ప్రిన్సిపాల్. డబ్బు ఇబ్బంది కొంచెం తగ్గింది. నా ఆరోగ్యం బాగుపడింది. పిల్లలు కొంచెం పెద్దవాళ్ళయ్యారు. రావు మళ్ళీ నేనంటే ప్రేమ చూపించడం మొదలుపెట్టాడు. మొదట సంతోషించాను, కానీ నా సంతోషం నిలవలేదు. అతడిది ప్రేమ కాదు. నేను అందంగా ఉంటాను, ఆరోగ్యంగా ఉంటాను, కాలక్షేపానికి పనికొస్తాను. కానీ ఒక భార్యకి అది చాలదు. అతడు పిల్లల్ని ప్రేమించాలి, పెంచాలి, కష్టసుఖాల్లో తోడుగా ఉండాలి. రావు ఇంటికి కావాల్సిన డబ్బు ఇవ్వడు, పిల్లల్ని పలకరించడు. ఈ దో దేశంలోనే కాదు, ఏ దేశంలోనైనా వితంతువులు, సంపాదన లేని స్త్రీలు వేశ్యలవుతారు. నువ్వు అదృష్టవంతురాలివి అంటాడు. ఏడుస్తూ ఉంటాను నాలో నేను. అప్పుడప్పుడు వెర్రిగా నవ్వుకుంటాను. ఏదో ఒక భర్త అంటూ ఉండటం అదృష్టమే అనిపించేది ఒక్కోసారి. సందిగ్ధావస్థ, ఆపరేషన్ అంటే భయం. అలాగే ఇంకో ఇద్దరు పిల్లలు పుట్టారు. ఐదోసారి ఆపరేషన్ చేయించుకున్నాను. ఇక కనలేదు. వీళ్ళందరినీ నేనే పోషించుకోవాలి. అయినా రావును పూర్తిగా అసహించుకోలేను, నిరసించలేను. ఇతడు నన్ను పెళ్లి చేసుకోకపోయి ఉంటే ఏమై ఉండేదాన్ని అని భయం వేసేది. చాలు, ఇది చాలు, అతడుంటే చాలు అనుకునేదాన్ని ఒకసారి. అతడు ఒక భర్తేనా? అతడికి పిల్లల్ని కన్నాను, సుఖం ఇచ్చాను. అతడికైనా సుఖం? నాకు అవసరం లేదా? ఈ పిల్లలు అతడి పిల్లలు, నేనే పోషించాలా అని ప్రశ్న కలుగుతుంది ఒకసారి. వెర్రి కోపం వస్తుంది. చేతిలో ఎంత డబ్బుంటే అంతా పెట్టి చీరలు కొంటాను, సినిమాలకు వెళ్తాం, హోటల్కి వెళ్తాం. ఇంటికి రాగానే ఖాళీ డబ్బాలు వెక్కిరిస్తాయి. అప్పటికి అప్పుకు పరిగెడతాను పిల్లల కోసం. నాకు తెలుసు అందరూ నన్ను చూసి నవ్వుతారు హేళనగా. నేను నవ్వుతాను ఈ లోకాన్ని చూసి కసిగా. నాకు ఓపిక ఉన్నన్ని రోజులు వాళ్ళకి తిండి పెడతాను. ఉద్యోగం చేసి. అప్పటికి మా అరుణ ఉద్యోగం చేస్తోంది, నన్ను ఆదుకుంటోంది. ఏమో సినిమా స్టార్ అవుతుందో, టీవీ యాంకర్ అవుతుందో, పెళ్ళి అవుతుందో, దాని కర్మ, వాళ్ళ కర్మ. చెప్పండి, నన్ను ఎట్టాగా మారమంటారు? ఏం మారాలి అంది.
ముళ్ళ కంపలాంటి జీవితం, తేనె పట్టు లాంటి జీవితం, కాస్త తీపిని ఆశ్రయించుకుని వెయ్యి సమస్యలు ముసురుకున్న జీవితం, దానికి ఒక పరిష్కారమే ఉంటుంది అనుకున్నాను. సునంద వైపు చూస్తున్నాను ఏమంటుందో అని. మార్పు అనేది ఒక్క క్షణంలో రాదు రత్నమాల గారు. ఒకరి సలహా మీద కూడా మనం మారం. మార్పు అనేది క్రమంగా వస్తుంది, మన అంతరాళం నుంచి వస్తుంది. అది అవసరమని నమ్మకం కలిగినప్పుడే వస్తుంది. నేను మిమ్మల్ని ఒక చిన్న కోరిక కోరుతున్నాను. ప్రతి శనివారం మధ్యాహ్నం ఇక్కడికి రండి, పిల్లలు కూడా తీసుకురండి అంది. రత్నమాల తల ఊపింది. వస్తాను, నా మంచిని కోరేవాళ్ళు మీరున్నారు నాకు అనుకుంటే సంతోషంగా మనసుకు బలంగా ఉంది అంది. తర్వాత సునంద మమ్మల్ని వాళ్ళ అమ్మగారి దగ్గరికి తీసుకెళ్ళి ఆవిడకు రత్నమాల గారిని పరిచయం చేసింది. అక్కడ పది నిమిషాలు కూర్చుని వచ్చాం. మనదే సమస్య అని మనకొక్కరికే బాధలని అనుకుంటాం. ప్రతి మనిషికి ఏవో ఒక సమస్యలు ఉంటాయి, బాధలు ఉంటాయి. ఆవిడకింత ఐశ్వర్యం ఉండి అందరూ ఉండి కూడా అనుభవించలేకపోవటం ఏమిటి? అనారోగ్యం ఎందుకు? మన చేతిలో లేనివి కొన్ని కష్టాలైతే మన చేతులారా చేసుకునేవి మన ఆలోచన ఫలితం కొన్ని కష్టాలు అంది రత్నమాల. ప్రతి శనివారం వస్తుంటానని మళ్ళీ ఒకసారి సునందకి చెప్పి వెళ్ళింది ఆవిడ. నాకు ఇంకా కొంచెంసేపు అక్కడే ఉండాలనిపించింది. హాల్లో కూర్చున్నాం. సునంద ఇంకా ఏదో ఆలోచిస్తూనే ఉంది. మనిషిలో ఎప్పుడూ ఆ కళ్ళకి ఆ ఆదర్శాలకి మధ్య యుద్ధం జరుగుతూనే ఉంటుంది. ఆకలి గెలిస్తే పశువు అవుతాడు, ఆదర్శం గెలిస్తే మనిషి అవుతాడు అంది. ఈ రెండిట మధ్య నలిగిపోవటమే జీవితం అన్నాను. అవును శైలు, బాధలు కష్టాలు మనిషి వ్యక్తిత్వానికి పదును పెట్టాలి, అతడిలోని సామర్థ్యాన్ని పైకి తేవాలి, తెస్తాయి అంది. కానీ కష్టాలు బాధలు మితిమీరితే మనిషిలోని మంచితనం నశించిపోతుంది, హింసాబుద్ధి పెరిగిపోతుంది కదూ అన్నాను. అవును, ప్రస్తుతం జరుగుతున్నది అదే అంది దిగులుగా విచారంగా. తన మూడు మార్చాలని, టాపిక్ మార్చాలని అనిపించింది నాకు. అందరికీ అంది చెప్తారు, మరి మీరు ఇంకా పెళ్లి చేసుకోలేదే అని అడిగాను. ఆ మాత్రం చనువు ఏర్పడింది మా మధ్య అనే నమ్మకం కలుగుతూ ఉంటే. ఈ లోకం మనుషుల్ని చూస్తుంటే పెళ్ళొద్దు అనిపిస్తోంది. నిజానికి ఇంకా చిన్న వయసులోనే పెళ్ళవటం మంచిది. నువ్వు ఆలస్యం చేయకు శైల, త్వరగా చేసుకో. అది సరే, నేను నీకంటే పెద్దదాన్నే, కానీ నువ్వు నన్ను మీరు అంటాం బాగుండలేదు. నాకు చెల్లెలు వంటి దానివి నువ్వు, నువ్వు నా నువ్వు అనాలి, సరేనా అంది. సరే అన్నాను. మీరు నన్ను చూస్తే నవ్వుగా ఉంది కదా మీకు శైల. బాలవిహారికి తీసుకెళ్ళటం, రత్నమాల గారికి నీతులు బోధించటం అంది సునంద. బాలవిహార్ గురించి నాకేం తెలియదు, కానీ బా దాని ఉద్దేశం తెలిసాక ఆకర్షణ ఏర్పడుతోంది. రత్నమాల గారు మారితే నేను కూడా చాలా సంతోషిస్తాను అన్నాను. అసలు మారవలసింది రావు గారు అంది సునంద. అంటూ ఉంటే ఎదురుగా చూశాను. సురేన్ లోపలికొచ్చాడు. ఏటో శైలా గారికి లెక్చర్ ఇస్తున్నావు అంటూ నవ్వాడు. సునంద జవాబు ఇవ్వలేదు. నేను లేచి నిలబడ్డానికి వెళ్ళాలని. మీరింటికి వెళ్తున్నారా? నేను డ్రాప్ చేస్తాను, అటే వెళ్ళాలి.
ఇది మీకు డ్యూటీ అయిపోతుంది నన్ను దింపటం అన్నాను. My pleasure అన్నాడు. ఇటువంటి వాడిని హ్యాండ్సమ్ అంటారు కాబోలనుకున్నాను. శైల దగ్గర జాగ్రత్త అంది సునంద. ఇంటి ముందు కారు ఆగింది. Thanks చెప్పాను. You are welcome. మిమ్మల్ని రోజు దింపమన్నా సంతోషంగా చేస్తాను ఆ పని. అందమైన అమ్మాయి పక్కనుంటే ఆనందంగా ఉంటుంది అన్నాడు. మీ మాటలు సునందకి చెప్తాను అన్నాను. మీరు చెప్పరు, చెప్పలేరు అన్నాడు. వెళ్ళిపోయాడు. కురిసింది వాన నా గుండెలోన, నీ చూపులే జల్లుగా అని మనసు పాడుతోంది. లోపలికొచ్చాను. నాన్న వరండాలోనే కూర్చునున్నారు. వీక్లీ చూస్తున్నారు. నా కోసం చూస్తున్నారా? ఆలస్యమైంది. సునంద బ్రదరా అన్నారు. అన్నాను. నాన్న పక్క కుర్చీలో కూర్చున్నాను. సునంద నన్ను ఎక్కడికి తీసుకెళ్ళిందని అడగరే అన్నాను మొహంలోకి చూసి నవ్వుతూ. చెప్పు, అడిగితే గానీ చెప్పవా అన్నారు. అడగండి మరి. ఎక్కడికి తీసుకెళ్ళింది సునంద నవ్వుతూ అడిగారు. బాలవిహారికి. వాళ్ళ ఇంటి దగ్గరే ఒక నాయర్ గారింట్లో ప్రతి శనివారం అవుతుందట. అయితే ప్రతి శనివారం పెడతామన్నమాట. నేనేం ఒట్టు పెట్టుకోలేదు అన్నాను. రక్షించావు అన్నారు. నేను పెడితే మీకేమిటి బాధ అన్నాను. కాఫీ దొరకదు. పెళ్లి చేసి పంపించేస్తానంటారు. అది వేరే సంగతి బామా అన్నారు. రాత్రి చాలాసేపటి వరకు నిద్ర రాలేదు. మార్పులు వస్తాయా? ఏమిటి మారాలి? రత్నమాల అడిగింది సునంద మొహంలోకి చూస్తూ. నిర్లక్ష్యం చేసే మొగుడికి తలవంచాలా? సినిమాలకు వెళ్ళకూడదు, చిరుతిళ్ళు తినకూడదు, అతడి ఇష్టం వచ్చినట్టు తిరగచ్చు. తనను ఐదుగురు పిల్లలుగా చీల్చిన రాక్షసుడు. తనే పిల్లలు, పిల్లలే తను. అయినా ఇంకా నేనుగా మిగిలిపోయిన అహం లాలనలో, జీవితంలో రత్నమాల. ఆ లాలసలో వద్దు, నేను ఇంకా ఆలోచించలేను. రత్నమాల గురించి సునంద ఆలోచిస్తోంది. సునంద చిరునవ్వు, వెన్నెల పందిరి. సురేనొచ్చి సునంద అడ్డుగా నిల్చున్నాడు. అతడి డైల్లోంచి సంగీతం వస్తోంది. నేను అడుగులు వేస్తున్నాను, కదిలిపోతున్నాను. ఇక అన్నయ్య ఊరికెళ్ళొచ్చాడు. తనతో నన్ను కూడా రమ్మన్నాడు అలివేలుని చూడటానికి. కానీ నాకు ఇష్టం లేదు వెళ్ళటం. ఇప్పుడు వీలు కాదు నాకు. స్కూల్లో మీటింగ్ ఉంది, పేరెంట్ టీచర్ అన్నాను. సామాను సర్దుకుంటూ ఉంటే సాయం చేశాను. అమ్మమ్మకి ఇష్టమని కాజా బర్ఫీ తీసుకెళ్తున్నాడు. నాకు వెళ్ళాలనిపించింది. ఊరుకోలేక నాకు వీలుగా లేనప్పుడే బయలుదేరావు అన్నాను నిష్ఠూరంగా. నీకు వీలెప్పుడో చెప్పు, ఆగుతాను అన్నాడు సర్దటం ఆపేసి నన్ను నిలదీస్తూ. ఎందుకులే, ఎప్పుడు వస్తావా అని వాళ్ళు ఎదురు చూస్తున్నారు, వెళ్ళు అన్నాను. అన్నయ్యకి అపరంజి నచ్చింది. ఇక ముహూర్తం కుదరాలి. రెండు వారాలు వెళ్ళలేదు. మళ్ళీ వెళ్ళాలనిపించింది బాలవిహారికి. సునంద వాళ్ళ ఇంటికి వెళ్ళాను. బాలవిహారికి వెళ్ళొచ్చాం. హాల్లో వాళ్ళ నాన్నగారు ఉన్నారు. నన్ను ఆయనకు పరిచయం చేసింది. సిగరెట్ కాలుస్తూ ఏదో ఆలోచిస్తున్నారు ఆయన. ఏమైనా కేసా అంది సునంద. సునందతో ఆయన తన వ్యవహారాలు చర్చిస్తారు కాబోలు అనుకున్నాను.
ఒక ఆస్తిపరుడైన ముసలాడు కొడుకు వ్యసనపరుడని ఆస్తిని మనవల పేరు రాసి చచ్చాడు. వాళ్ళకు మనవలు పుట్ పుట్టలేదు. ఇద్దరు మనవరాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు తిండికి కూడా లేదు. ఆస్తి దాయాదులకు పోతోంది. అన్యాయం కదా. ఆ అన్యాయం తాతగారే చేశాడు. తండ్రి తాగి ఆస్తి కరిగించేశాడు. ఒక ఇల్లు మిగిలింది, ముప్పై లక్షలు చేస్తుంది. ఆడపిల్లలకి పెళ్లి కూడా కాలేదు. జమీందారులు అనుకుంటూ ఉద్యోగాలు కూడా చేయరు. ఏదో దారి చూపించమంటూ మేనమామ వచ్చాడు. మరి దానికి దారి ఉందా? ఆయన విల్లు రాసినప్పుడు ఆడవాళ్ళకి ఆస్తి హక్కుల గురించి పట్టించుకోవాలా? ఆడవాళ్ళకి ఆస్తి హక్కు వచ్చింది కదా, ఇప్పుడు కేసు గెలుస్తుంది, గెలిపిస్తాను. సుందరరామ ఇంట్లో పార్టీ ఉంది అంటూ లేచి లోపలికి వెళ్ళారు ఆయన. నేను సునంద వాళ్ళ అమ్మ దగ్గర వాళ్ళ అమ్మగారి దగ్గరికి వెళ్ళాం. ఆవిడ చందమామ చదువుతున్నారు. నవ్వు వచ్చింది. ఆవిడలాగా అరవై ఏళ్ళు వచ్చి మంచంలో పడుకున్నప్పుడు నేను కూడా చందమామ చదువుతాను కాబోలు అనుకున్నాను. ఆవిడని పలకరించి వచ్చి హాల్లో కూర్చున్నాం. సుబ్బు కాఫీ తెచ్చిచ్చాడు. మేము తాగుతుంటే సురేన్ వచ్చాడు. నా వైపు చూస్తూ నవ్వి వెళ్ళి మ్యూజిక్ ఆన్ చేశాడు. వచ్చి పక్కనే సోఫాలో కూర్చున్నాడు. నిద్రలోంచి లేచి వచ్చాడు కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నాడు. సుబ్బు అతడికి కూడా కాఫీ అందించాడు. అతడు రాగానే నాలో ఏదో కదలిక, దానికి తోడు మ్యూజిక్. ఆ వాచ్ ఎప్పుడు కొన్నావు అని ప్రశ్నించింది సునంద అతడి చేతి వాచి వైపు చూస్తూ. అతడి చేయి బలంగా, దానికి పెద్ద డైలున్న రిస్ట్ వాచ్ ఉంది. చూడు బాగుందా, ఇంపోర్టెడ్ అన్నాడు. ఇప్పుడు ఇక్కడ దొరుకుతున్నాయి అంది సునంద. ఇంత చౌకగా దొరకవు అన్నాడు. నేను వెళ్తాను ఇంకా అన్నాను హ్యాండ్ బ్యాగ్ అందుకుంటూ. తల దూకో. జడ విప్పుకుని అద్దం ముందు నుంచున్నాను. బ్యాగులోంచి నా దువ్వెన తీసుకున్నాను. పొడుగ్గా ఇంత జుట్టు చూడగానే గుర్తొచ్చింది ఈ రాంబాబు ఒకడు. అతడి వల్ల ఈ జుట్టు ఇట్లా పొడుగ్గా తోకలాగా వేలాడుతూ జడ. నా కోరిక తీరనే లేదు. మధ్యన రాంబాబుని ఎందుకు అంటాం, అదొక వంక అనుకున్నాను. నవ్వు వచ్చింది. ఎందుకు నవ్వుతున్నావు శైల అంది. రాంబాబు గుర్తొచ్చాడు అన్నాను. ఎవరా బాయ్, నీ బాయ్ ఫ్రెండా అంది చిలిపిగా. ఫ్యామిలీ ఫ్రెండ్, మా ఇంటికి వస్తూ ఉంటాడు, చిన్నప్పటి నుంచి తెలుసు. ఓ రోజు ఈ జడ కత్తిరించేస్తాను వద్ద అన్నాను. వద్దని బతిమాలాడు. నా జడ చాలా అందంగా ఉంది అంటుంది ఉంటుందట, ఇలాగే ఉంచుకోవాలట, ఉంచుకుంటే పదివేలు ఇస్తా అన్నాడు. తను కొనుక్కుంటాడట, ఇంకా ఇవ్వలేదు, బాకీ ఉన్నాడు. అది గుర్తొస్తే నవ్వొస్తుంది. నాకు అప్పుడప్పుడు జుట్టు పొట్టిగా ఉంచుకోవాలనిపిస్తుంది, కానీ ఇప్పటి భాషలాగా అలా మంచి ఫోటోలు కూడా తీయించుకోవాలనిపిస్తుంది. కానీ మరి ఆ కానీ తర్వాత ఏమైందో మనం తర్వాయి భాగం ఒక టూ త్రీ అవర్స్లో వినటానికి ప్రయత్నం చేద్దాం. Thank you.